శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 18వ అధ్యాయం. ఒకరోజు సాయంత్రం గోకులంలోని యాదవ ప్రముఖులు ఒకచోట సమావేశమై ఏవో విషయాలు చర్చింపసాగారు. ఇంతలో అటుగా గోపబాలురతో వెళ్తున్న కన్నయ్య వీరందరూ ఏమి మాట్లాడుకుంటున్నారా అని కాసేపు అక్కడ ఆగి వారి మాటలు వినసాగాడు. ఇంతలో వారిలో ఒక యాదవుడు ఇలా అంటున్నాడు: మనం ప్రతి సంవత్సరం ఇంద్రుడి గురించి యాగం చేస్తాం కదా. మనకు వర్షాలు సమృద్ధిగా పడాలని, పంటలు బాగా పండాలని, పశువులన్నీ ఆనందంగా ఉండాలని ఆ దేవేంద్రుని సంతృప్తి పరచడానికి ప్రతి సంవత్సరం యాగం చేయడం మనందరికీ అలవాటే కదా. అలాగే ఈ సంవత్సరం కూడా రేపు చేద్దామా అని అన్నాడు. దానికి వారందరూ సరేనని అన్నారు. అయితే ఇదంతా విన్న కన్నయ్య వారితో, మీరు ఏ ఫలితాన్ని కోరి ఈ యాగం చేస్తున్నారు? యాగఫలం ఎవరికి ఇస్తున్నారు అని అడిగాడు. అప్పుడు వారు, కృష్ణ, నువ్వు చిన్నవాడివి, నీకీ విషయాలన్నీ తెలియవు. మేఘాలన్నీ దేవేంద్రుడి ఆధీనంలో ఉంటాయి. అతని ఆజ్ఞతోనే మేఘాలు వర్షం కురిపిస్తాయి. ఆ వర్షం వల్ల భూమి సస్యశ్యామలమై పంటలు పండుతాయి. అందుకే మనం ప్రతి సంవత్సరం ఇంద్రుని ఆరాధిస్తూ గొప్ప యాగం చేస్తాము. దానితో ఇంద్రుని అనుగ్రహం కలిగి మంచి వర్షాలు కురుస్తాయి అని అన్నారు. అది విన్న కృష్ణయ్య, ఈ విషయంలో ఏమీ అర్థం లేదు. జీవుల యొక్క కర్మఫలాలను బట్టి వారి వారికి లభించేవి లభిస్తాయి. ఈ సృష్టి మొత్తం పరమేశ్వరుని ఆధీనంలో ఉంటుంది. అంతే తప్ప దీంట్లో ఇంద్రుడు చేసేదేమీ లేదు. ఈసారి మనం ఇంద్రుని తృప్తిపరిచే ఆ యాగం బదులు ఈ గోవర్ధన గిరికి పూజలు చేద్దాం. అలాగే బ్రాహ్మణులకు పూజిద్దాం అని అన్నాడు.
కృష్ణుని మాటలు వారందరినీ ఒక మాయ కప్పి, ఓ తప్పక, ఈ సంవత్సరం ఇలాగే చేద్దాం అని అన్నారు. ఈ గోవర్ధన పర్వతమే మనందరికీ కామధేనువు వంటిది. ఆ పర్వతాన్ని పూజించడం కంటే విశిష్టమైనది ఏముంటుంది అని అన్నారు. ఆ తర్వాత రోజు యాదవులందరూ కలిసి ఎన్నో రకాల పిండి వంటలను తయారు చేసి అవన్నింటినీ నెత్తిన పెట్టుకొని ఎంతో వైభవంగా ఆ పర్వతం వైపు నడిచారు. ముందుగా అక్కడ ఉన్న బ్రాహ్మణులకు నమస్కరించారు. వారి ఆశీర్వచనాలు తీసుకున్నారు. కన్నయ్య గోపబాలురతో కలిపి వీరి వెంటనే నడుస్తున్నాడు. కన్నయ్య ఎంతో చిలిపిగా యాదవులందరినీ చూస్తూ నవ్వుతున్నాడు. కృష్ణుడు అలా ఎందుకు నవ్వుతున్నాడో వారికి అర్థం కాలేదు. తామందరము తల మీద ఇలా అనేక రకాల పిండి వంటలు పెట్టుకొని, కొత్త వస్త్రాలను ధరించి, అనేక రకాల పూజా సామగ్రులతో వెళ్తుండడం కన్నయ్యకు నవ్వు తెప్పించిందేమో అని అనుకున్నారు. కానీ ఆ పరంధాముని చిరునవ్వు వెనక ఆంతర్యం వేరు. ముందు జరగబోయే ముచ్చట అంతా తన మనస్సులో మెదులుతున్న ఆ కన్నయ్యకు చిరునవ్వు వచ్చింది. కన్నయ్య స్నేహితులైన గోపబాలురు కన్నయ్య చిరునవ్వులో ఏదో అర్థముంది అని గ్రహించారు. కానీ అదేమిటో వారికి అర్థం కాలేదు. వారు రోజు కన్నయ్యతో ఆడి పాడేవారు కాబట్టి కన్నయ్య హావభావాలన్నీ ఎంతో ఎక్కువగా అతి దగ్గరగా చూసేవారు, అనుభవించేవారు, అనుభూతి పొందేవారు వీరే కదా. అందుకే ఈరోజు కన్నయ్య అలా నవ్వడం చూసి ఏదో పెద్ద ముచ్చటే ముందు జరగనున్నది అని అనుకున్నారు. అందరూ ఆ విధంగా వెళ్ళి తాము తెచ్చిన పిండి పదార్థాలు అన్నీ ఆ గోవర్ధనగిరికి ఎదురుగా పెట్టి ఆ పర్వతానికి నివేదించారు. యాదవులందరూ సంతోషంతో నృత్యం చేయసాగారు. ఆ నివేదనలన్నీ తిని ఎంతో ఆనందపడి యాదవులు, గోపికలు, కన్నయ్య, గోపబాలురు అందరూ సంతోషంగా ఆటలాడుకుంటున్నారు. గోపికలందరూ కన్నయ్యను చూసి ఎంతో ముచ్చటపడ్డారు.
ముందు ముందు ఇంకా పెద్ద ముచ్చట ఉందని మనస్సులో తలిచి కన్నయ్య వారి వంక చూసి చిరునవ్వు నవ్వాడు. ఇదంతా ఇంద్రలోకం నుంచి చూస్తున్న ఇంద్రుడికి చాలా కోపం కలిగింది. చిన్న పిల్లవాడైన ఈ కృష్ణుని మాటలు నమ్మి ఈ యాదవులందరూ నాకు యాగం జరిపించకుండా ఉంటారా? వీరందరికీ బుద్ధి చెప్పవలసిందే. నా శక్తి ఏమిటో వీరికి తెలియ చెప్పవలసిందే. ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్న యాగం మాని అలా ఆటలాడుకుంటారా అని ఎంతో కోపం వచ్చి ఎంతో భీకరమైన మేఘాలను పిలిచి, తక్షణమే వెళ్ళి భూలోకంలో ఆ బృందావనంలో మీరు కుంభవృష్టి కురిపించండి. వర్షపు ధారలతో ప్రళయం సృష్టించండి. రాళ్లు కురిపించండి. మీ శక్తితో రోజుల తరబడి కురిసే వర్షానికి బృందావనం అంతా తడిసి నీట మునిగి వారందరూ సర్వం కోల్పోవాలి. అప్పుడు కాని వారికి బుద్ధి రాదు అని ఆ మేఘాలను ఆదేశించాడు. ఇంద్రుని ఆదేశం అందుకున్న ఆ మేఘాలన్నీ భూలోకం వైపు వచ్చి బృందావన ప్రాంతంపై కుంభవృష్టి కురిపించసాగారు. ఒక్కసారిగా ఆకాశమంతా నల్లటి మేఘాలతో కప్పబడి అంతటి భయంకరమైన వర్షం కురియడం యాదవులందరికీ ఎంతో ఆశ్చర్యం, భయం కలిగింది. వర్షంతో పాటు దిక్కులు పిక్కటిల్లేలా శబ్దం చేస్తూ పెద్ద పెద్ద పిడుగులు పడుతున్నాయి. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా కురుస్తున్న ఆ వర్షానికి భయపడి ఆవు దూడలు తాళ్లు తెంచుకొని ఇటు అటు పరిగెత్తసాగాయి. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి యాదవులు భీతావహులు అయ్యారు. ఇంకా చిన్నపిల్లల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. ఎంతో బెదిరిపోయి తమ తల్లిదండ్రుల వద్దకు చేరారు. గాలి ఇంకా ఎక్కువై పెద్ద వృక్షాల సైతం ఒరిగిపోతున్నాయి. ఆ గాలికి ఆ వృక్షాలు కింద పడుతూ దూరంగా ఎగిరి పడుతున్నాయి. ఒక భీభత్సకరమైన వాతావరణం చూసి అందరూ ఎంతో భయపడ్డారు.
దీని నుంచి కృష్ణయ్య తప్ప ఇంకెవ్వరూ తమను కరుణించలేరని తలచి వారందరూ కృష్ణుడి వద్దకు వెళ్ళి, కృష్ణ, నువ్వే ఈ భీభత్స ప్రళయం నుంచి మమ్మల్ని అందరినీ రక్షించాలి అని వేడుకున్నారు. కన్నయ్య వారితో, మీకేమీ పర్వాలేదు, ముందుకు పదండి అని వారందరినీ పర్వతం వద్దకు తీసుకువచ్చాడు. అందరూ ఆ వర్షంలో తడుస్తూ, గాలికి అటూ ఇటూ ఊగిపోతూ ఆ పర్వతం వద్దకు వచ్చారు. కన్నయ్య ఒక్కసారి వారి వంక చిరునవ్వుతో చూసి ఆ పర్వతం వైపు తిరిగి కళ్ళు మూసుకొని ధ్యానించి కళ్ళు తెరిచి ఒక్కసారిగా తన చేతితో ఆ పర్వతాన్ని పైకెత్తాడు. అంతటి పర్వతరాజాన్ని ఒక చిన్న రాయి ఎత్తినట్టు ఒక్క చేతితో ఎత్తిన కన్నయ్యను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. తక్షణమే యాదవులందరూ ఆవు దూడలను తోలుకుంటూ ఆ పర్వతం కిందకు వచ్చారు. కృష్ణుడికి జయ జయధ్వానాలు చేయసాగారు. కన్నయ్య వారితో, మీరింక అస్సలు భయపడొద్దు, ఇంద్రుడు ఎన్నాళ్ళు వర్షం కురిపిస్తాడో చూద్దాం అని అన్నాడు. అవిగో ఆ కనిపిస్తున్న నైవేద్యాలన్నీ చక్కగా మీరు ఆరగించండి, సంతోషంగా నృత్యం చేయండి. అదిగో బయట ఆ వర్షాన్ని చూస్తూ ఈ పాయసాలన్నీ ఆరగిస్తూ ఆనందంగా ఉండండి. నేను ఉన్నంత కాలం మిమ్మల్ని ఏ శక్తి ఏమీ చేయలేదు అని అన్నాడు. అందరూ ఆనందంగా ఆ నివేదనల గుండిగల వద్దకు వెళ్ళి ఆ పదార్థాలన్నీ ఎవరికి కావాల్సినవి వారు తీసుకొని సంతోషంగా తినసాగారు. పర్వతం అంచుల నుంచి వర్షం ఎంతో ధారగా పడుతున్నప్పటికీ ఒక్క చుక్క నీరు కూడా వీరున్న పక్కకి రావడం లేదు. పర్వతం ఆవలి వైపుకి వెళుతోంది తప్ప లోపలి వైపుకి ఏ మాత్రం నీరు రావటం లేదు. ఇదంతా పైనుంచి చూస్తున్న ఇంద్రుడికి కోపం ఇంకా ఎక్కువైంది. ఇంకా భీకరమైన మేఘాలు పంపించాడు. ఆ మేఘాలు పెద్ద వర్షంతో పాటు రాళ్లలాంటి వడగళ్ల వాన కురిపించాయి. అయినా కృష్ణుని చేతి మీద ఉన్న పర్వతం ఎక్కడా చలించలేదు.
పర్వతం అంచున కారుతున్న వర్షపు ధారలలో ఎంతో అద్భుతంగా ఈ పర్వతం చుట్టూ నవ్వుతూ నృత్యం చేస్తున్న కన్నయ్య ప్రతిరూపం కనపడసాగింది. యాదవులందరూ ఇది చూసి ఎంతో ముచ్చటపడ్డారు. ఇంకా గోపికల ఆనందమైతే చెప్పనక్కర్లేదు. అలా ధారగా కురుస్తున్న వర్షపు నీటిలో ఒక ప్రతిబింబంలా ఎంతో తేజస్సుతో ఒక చేతితో మురళిని, తలపై పింఛాన్ని పెట్టుకొని ముందుకి వెనక్కి ఎంతో లయబద్ధంగా నృత్యం చేస్తూ కన్నయ్య ఆ పర్వతం చుట్టూ తిరుగుతున్న దృశ్యం వారికి కనిపిస్తోంది. వారందరూ ఆశ్చర్యపోయి ఇటువైపు తిరిగి చూస్తూ మధ్యలో చేయి పైకెత్తి పర్వతాన్ని తన చేతిపై ఉంచుకొని నుంచున్న కన్నయ్య కనిపిస్తున్నాడు. ఇక్కడ కన్నయ్య మురళిని దోపుకొని ఇలా నుంచున్న భంగిమ, అటుపక్క చూస్తే అలా నృత్యం చేస్తున్న విశేష దృశ్యం వారందరికీ ఎంతో ఆనందం కలిగింది. ఇక్కడ ఇలా నుంచున్న కన్నయ్య ఆ పర్వతపు అంచులలో అలా ఎలా నృత్యం చేస్తూ పరిగెడుతున్నాడో వారికి అర్థం కాలేదు. ఇదే కృష్ణమాయ, ఇదే కృష్ణలీల. ఒక్కసారి మనందరం ఆ దృశ్యాన్ని దర్శిద్దాం. యాదవులు ఆలమందల మధ్య, గోపికల మధ్య ఉన్న ఆ కన్నయ్యను చూడండి. వర్షానికి తట్టుకోలేక ఆ కొండ కిందకి చేరిన జింకలు, లేళ్ళు, నెమళ్ళు, కుందేళ్ళు, ఇంకా అనేక రకాల పక్షులను చూడండి. కొండ అంచున వర్షపు ధారల్లో నృత్యం చేస్తూ తిరుగుతున్న ఆ కన్నయ్య ప్రతిబింబాన్ని చూడండి. అలా ఒకటా రెండా, 7 పగళ్ళు 7 రాత్రుళ్ళు ఏకధాటిగా వర్షం కురుస్తూనే ఉంది. భయంకరమైన పిడుగులు పడుతూనే ఉన్నాయి. అయినా కన్నయ్య నుంచున్న ప్రదేశం నుంచి కదల్లేదు. ప్రతిరోజు రాత్రి అవ్వగానే కన్నయ్య ఒక చేత్తో ఎంతో అద్భుతంగా మురళీగానం చేసేవాడు. ఆ నాదానికి ఎంతో ఆనందపడి ఆ పర్వతం కింద ఉన్న యాదవులు, గోపికలు అందరూ నిద్రలోకి జారుకునేవారు.
అంతేకాదు, వారితో పాటు ఉన్న జింకలు, లేళ్ళు ఇవన్నీ కూడా ప్రశాంతంగా నిద్రపోయేవి. వారందరూ ఉదయం లేచేటప్పటికీ కృష్ణుని దగ్గరలో బ్రహ్మాండమైన పిండి వంటలు గుండిగలతో ఎంతో వేడివేడిగా కనపడేవి. ఇవన్నీ ఎక్కడ నుంచి వచ్చాయో కూడా వారు ఆలోచించడం లేదు. వారంతా కృష్ణ మాయలో పడి ఎంతో ఆనందపడుతూ అవన్నీ భుజించేవారు. గీతిక వచ్చి నైవేద్యాన్ని చిన్న గిన్నెలోకి తీసుకొని కన్నయ్యకు తినిపించింది. కన్నయ్య ఎంతో ముచ్చట పడుతూ ఆ పాయసాన్ని ఆనందంగా తిన్నాడు. అలా ప్రతిరోజు యశోదమ్మ, గోపికలు వచ్చి కన్నయ్యకు అప్పుడప్పుడు తీపి పదార్థాలు పెట్టేవారు. ఆ పరంధాముడికి ఆకలి లేకున్నా వీరి ఆనందం కోసం అవన్నీ చిరునవ్వుతో స్వీకరించేవాడు. ప్రతిరోజు పగలంతా యాదవులు ఆడుతూ పాడుతూ గడిపేవారు. ఆవులన్నిటికీ తినడానికి బోలెడంత గడ్డి కనబడుతుంది. పక్షులకు తినడానికి ఎన్నో ధాన్యాలు దొరికాయి. కన్నయ్య చేతి మీద ఉన్న ఆ గోవర్ధన గిరి కింద ఎవరు తినడానికి కావలసినవి వారికి దొరికాయి. దాంతో వారికి ఆకలి బాధ తెలియక ఎంతో ఆడుతూ పాడుతూ పగలంతా గడిపేవారు. సాయంత్రం అయ్యేటప్పటికీ కన్నయ్య ఒక గంట సేపు ఎంతో అద్భుతంగా వేణువు ఊదేవాడు. ఆ వేణుగానం వింటూ వారందరూ నిద్రలోకి జారుకునేవారు. కన్నయ్య ఆ 7 రోజులు ఏ రోజుకా రోజు కొత్త రకంగా కొత్త తరంగాలతో వేణుగానం చేసేవాడు. అక్కడతో అక్కడ ఉన్న మానవులే కాక జీవులన్నీ ఎంతో ప్రశాంతంగా నిద్రపోయేవి. అంతకు ముందు ఆ వానని, పిడుగులని చూసి భయపడిన యాదవులందరూ అది చూసి ఇప్పుడు ఆనందిస్తున్నారు. ఇలా 7 రోజులు గడిచిన తరువాత ఇంద్రుడి తాపం నశించి మేఘాలను వెనక్కి రప్పించాడు.
ఎనిమిదవ నాడు సూర్యుడు ఎంతో తేజస్సుతో దర్శనమిచ్చాడు. అక్కడితో యాదవులందరూ ఎంతో ఆనందపడుతూ ఆ పర్వతం కింద నుంచి బయటికి వచ్చారు. వారితో పాటే గోపకాంతలు, గోపబాలురు, ఆవు దూడలు అన్నీ ఆనందపడుతూ బయటికి వచ్చాయి. ఆ కొండ కిందనున్న అన్ని జీవులు బయటికి వెళ్ళాయి అని గ్రహించిన తరువాత కన్నయ్య నెమ్మదిగా చేతిని దింపి ఆ పర్వతరాజాన్ని యథాస్థానంలో పెట్టాడు. ఇదంతా గమనించిన ఇంద్రుడికి అహంకారం తగ్గి అక్కడ ఉన్న చిన్న బాలుడు శ్రీమన్నారాయణుడు తప్ప మరొకరు కాదు అని గ్రహించాడు. వెంటనే బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, దేవా, బృందావనంలో ఉన్న బాలుడు అతి సామాన్య బాలుడు అని తలచి ఎంతో తప్పిదం చేశాను. ఆ బాలుడు సృష్టి మొత్తానికి ఆధారభూతుడైన ఆ పరంధాముడైన శ్రీమన్నారాయణుడే అని ఇప్పుడు గ్రహించాను. వెళ్ళి ఆ స్వామిని నా అపరాధం మన్నించమని అడుగుతాను అని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అతడితో, ఇంద్రా, కన్నయ్యకు గోవులంటే ఎంతో ఇష్టం కాబట్టి నువ్వు గోవులను తీసుకెళ్ళి ఆ పరంధాముడికి కానుకగా ఇవ్వు. అతడు సంతోషించి నిన్ను అనుగ్రహిస్తాడు అన్నాడు. తక్షణమే ఇంద్రుడు కామధేనువును ఆమె సంతానాన్ని తీసుకొని భూలోకం బయలుదేరాడు. బృందావనం వచ్చేటప్పటికి దూరంగా పచ్చిక బయళ్లలో ఒక రాతిపై కూర్చొని వేణుగానం చేస్తున్న కన్నయ్య కనపడ్డాడు. కన్నయ్యను చూసిన తడవుగానే ఆ ధేనువులన్నీ కృష్ణుని వైపు ఆనందంతో పరిగెత్తసాగాయి. ఇంద్రుడు కృష్ణుని వద్దకు చేరి, శ్రీకృష్ణ, నన్ను క్షమించు. నువ్వు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివే అని ఎరుగక ఇంత ఘోర తప్పిదం చేశాను. నాకు బాగా బుద్ధి చెప్పావు. సర్వభూతాలకు ఆధారభూతుడవైన నీ తత్వం గ్రహించలేకపోయాను. నీ మాయలో పడి అజ్ఞానంతో నిన్ను అతి సామాన్య బాలునిగా గ్రహించి ఇంత వర్షం కురిపించి నీ బృందావన వాసులందరినీ ఎంతో బాధ పెట్టాను. ఈ బ్రహ్మాండం మొత్తాన్ని సునాయాసంగా ఎత్తిన నీకు ఈ పర్వతం ఎత్తడం ఏ పాటిది?
సమస్త విశ్వానికి ప్రభువు నీవు. నా అజ్ఞానంతో చేసిన అపరాధాన్ని క్షమించు. ఈ కామధేనువును నా యందు దయతో స్వీకరించు అని వేడుకున్నాడు. ఈ గోవులన్నీ నిన్ను పట్టాభిషేకం చేయడానికి ఎంతో ఆత్రపడుతున్నాయి. వాటిని కూడా అనుగ్రహించు అని వేడుకున్నాడు. కన్నయ్య ఇంద్రుని అనుగ్రహించి అలాగే అని అన్నాడు. అప్పుడు బృందావనంలో ఎంతో అద్భుతంగా గోవింద పట్టాభిషేకం జరిగింది. బంగారు సింహాసనంపై కూర్చున్న కన్నయ్యకు ఇంద్రుడు సహస్రధారాభిషేకం చేశాడు. ఆ గోవింద పట్టాభిషేకం చూసి ప్రకృతి అంతా పులకించింది. యాదవులంతా ఆనందపడ్డారు. గోపికలు ఎంతో దివ్యానుభూతికి లోనయ్యారు. ఇక కన్నయ్య స్నేహితులైన ఆ గోపబాలురి సంగతి చెప్పనక్కర్లేదు. ఎంతో ఆనందంతో అటూ ఇటూ ఎగురుతున్నారు. రోజూ తమతో ఆడుకునే కన్నయ్యకు జరుగుతున్న ఆ పట్టాభిషేకం తమకు కూడా జరుగుతున్నట్టు ఆనందపడ్డారు. అక్కడ దేవలోకంలో నారద మహర్షుని గోవిందనామం యొక్క విశిష్టతని దేవతలందరికీ చెప్తున్నారు. గోవిందుడు అంటే గోవులను మాత్రమే కాదు, ఈ సమస్త సృష్టిని నడిపించేవాడు. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు ఆ గోవిందుడే. గోవిందుడు భక్తులను ఎప్పుడూ అనుగ్రహించేవాడు. సమస్త లోకాలను పరిపాలించే పరబ్రహ్మ తత్వమే ఈ గోవిందుడు. సమస్త ప్రాణకోటి కర్మాచరణలను నియంత్రించేవాడు గోవిందుడే. గోవింద అంటే స్తుతించబడేవాడు అని కూడా అర్థం. ఈ జగత్తులో శ్రీమన్నారాయణుడి కంటే స్తుతించగలిగిన వాడు ఎవరుంటారు? అందుకే ముక్కోటి దేవతలు, సమస్త ప్రాణకోటి ఈ గోవిందుడినే ఎల్లవేళలా కీర్తిస్తుంటారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ కూడా ఈ గోవిందుడిని స్తుతిస్తే కలిగే దివ్యానుభూతుల్ని, దివ్య భోగభాగ్యాలను, సర్వజ్ఞానాలను, సర్వ ఐశ్వర్యాలను వివరిస్తున్నాయి.
ఈ సృష్టి మొత్తానికి సర్వాధారుడు, సర్వకారణభూతుడు, సర్వప్రాణిరూపుడు, సర్వ ఆగముల సారము ఈ గోవిందుడే. ఎల్లవేళలా గోవిందనామం స్మరించే వారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ శుభాలు కలుగుతాయి అని చెప్పాడు. అది విన్న దేవతలందరూ సంతోషించి ఆ గోవిందునికి ఇక్కడి నుంచే నమస్కరించి తమ తమ స్థానాలకు వెళ్ళారు. శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో ఇది 18వ అధ్యాయం.